నమస్కారం బామ్మగారు. పరమశివుణ్ణి ఎవరో తన పొట్టలో రాక్షసుడు బంధించేశారంట కదా. ఈ కథ గురించి నేను మా అమ్మగారిని అడిగితే మా అమ్మగారు నాకు తెలీదు, బామ్మగారిని అడగమని చెప్పారు. మీకు తెలుసా బామ్మగారు ఈ కథ గురించి? తెలిస్తే కొంచెం నాకు చెప్పరా? చెప్తానమ్మా, వినమ్మా. పూర్వం సూత మహర్షుల వారు శౌనకాది మునులకు ఇలా చెప్పారు. పూర్వం గజముఖాసురుడు అనే రాక్షసుడు పరమశివుని కోసం కఠోరమైన తపస్సు చేశాడు. ఆ పరమశివుని మెప్పించి కోరకూడని వరము కోరాడు. ఆ వరం ఏమిటంటే, పరమేశ్వరుడు తన ఉదరమునందు నివసించాలని, అలాగే తను ఎవ్వరి చేతను మరణము పొందకూడదని వరమును అడుగుతాడు, కోరుతాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ వరమును ఇస్తారు. తరువాత గజముఖాసురుడు ఉదరమునందు పరమేశ్వరుడు బందీ కావడంతో గజముఖాసురుడు అజేయుడైనాడు. భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖాన్ని కలిగించింది. జగత్తునకు శంకరుడు లేని స్థితిని చూసి మన జగన్మాత అయిన పార్వతీదేవి భర్తను విడిపించు ఉపాయమును తెలుపమని ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని కోరింది. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశారంటే, విష్ణుమూర్తి గంగిరెద్దు వాని వేషము ధరించి నందీశ్వరుని గంగిరెద్దు వలె తన వెంట తీసుకుని వెళ్ళి గంగిరెద్దును ఆడించి గజముఖాసురుని మెప్పు పొందారు. ఆనందించిన గజముఖాసురుడు ఏమి కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి యొక్క వ్యూహం ఫలించింది. అప్పుడు విష్ణుమూర్తి, నీ ఉదరమునందున్న పరమేశ్వరుని కొరకు ఈ నందీశ్వరుడు వచ్చాడు, శివుని నందీశ్వరుని వశము చేయి అన్నారు. వచ్చింది విష్ణుమూర్తి అని గ్రహించిన గజముఖాసురుడు తనకు అంత్యకాలము దాపురించిందని గుర్తించి తన ఉదరమునందున్న శివునితో, ఈశ్వర, శ్రీహరి ప్రభావమున నా జీవితము ముగుస్తున్నది. నా మరణానంతరము నా శిరస్సు త్రిలోక పూజ్యమగునట్లు నా చర్మము నిరంతరము మీరు ధరించే విధముగా నన్ను అనుగ్రహించవలసిందిగా ప్రార్థించి తన శరీరమును నందీశ్వరునికి అర్పించాడు. అప్పుడు నందీశ్వరుడు గజముఖాసురుని ఉదరమును చీల్చగా బయటకు వచ్చిన శివుడు గజముఖాసురుని శిరస్సును మొండెమును తీసుకుని చర్మమును తీసుకుని కైలాసమునకు బయలుదేరారు. పరమేశ్వరుడు కైలాసమునకు వెళ్ళిపోయారు. చాలా సంతోషం బామ్మగారు. గజముఖాసురుడు పరమేశ్వరుణ్ణి తన పొట్టలో దాచుకున్న వృత్తాంతం గురించి నాకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదములు బామ్మగారు.
సనాతన బంధువులారా, విన్నారు కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ముందు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదములు.